సంగీతకైతే పూలు కావాలంట ఫ్రెండ్స్. పూలు అంటే చాలా ఇష్టం సంగీతకైతే. చూడండి, కింద అయితే పూలు అయితే పెరుగుతుంది ఈ చెట్టుకైతే. పూలు ఇష్టమా నీకు? పూలు, ఆ పూలా? వేరే పూలు తీసిస్తలేమా నీకు? వద్దా? ఈ పూలు కావాలి నీకు? చూడండి ఫ్రెండ్స్, సంగీతకైతే చాలా ఇష్టం పూలు అంటే. పూలు అంటే ఇష్టమా నీకు? ఈరోజు అయితే మళ్ళీ ఇంకా వ్యాపారం వచ్చాం ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ చెట్టుకైతే ఇంకా పూలు చాలా ఉన్నాయి చూడండి, బ్యాక్ సైడ్ చూపిస్తాను. అగో చూడు ఎన్ని ఉన్నాయి పూలు ఆ చెట్టుకి. ఆ పూలు తీసుకుంటావా? ఆ చెట్టుకు ఉండేటి. ఇగో ఈడ, ఇగో ఈడ చెట్టుకి అయితే పూలు చాలా ఉన్నాయి చూడు, తీసుకో. ఈ చెట్టు తీసుకో, అది చిన్నది. ఇగో ఈడ. తీసుకో. బాగుందా పూలు? బాగుండవా ఈ పూలు? ఒక్కటి తీసుకోమ్మా, ఒక్కటి తీసుకోవాలా. చూడు ఏడ ఉన్నాయి. అగ్గో అగ్గో ఏడొకటి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టుకైతే చాలా ఉన్నాయి పూలు అయితే. సంగీత అయితే ఒకటి పెరికింది, ఒకటైతే తీసుకున్నది. ఒకటి చాలా? చాలా? ఒకటి చాలా? చాలా ఉన్నాయి చూడమ్మా పూలు. ఇక్కడ అది తీసుకో, తీసుకో అది. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే వ్యాపారం వచ్చాను, ఇంకా వెళ్ళాలి ఉదయాన్నే. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
చాలా సబ్స్క్రైబ్ చేయమను, సపోర్ట్ చేయమను. ఓకే ఫ్రెండ్స్, ఆ బండి అయితే అక్కడ పెట్టాను. చాలా పూలు, చాలా నీకు పూలు చాలా. బండి అయితే అక్కడ పెట్టాను. ఇక్కడైతే ఇంకా పూలు అయితే ఆ చెట్టుకి కోసుకోవడానికి అయితే వచ్చాము సంగీత నేనైతే. సంగీత, చాలా ఇంకా పూలు కావాలనా?
కావాలి.
తీసుకో, ఈడ చెట్టుకుల్లే. అబ్బో. తీసుకో, ఆ చెట్టుకుండే చూడు, తీసుకో. ఇంకో రెండు పూలు అయితే తీసుకో, తీసుకో, పెరుకు బిన్నే తీసుకో పద. చాలా? చాలా?
చాలు.
ఓకేనండి, ఇంకా చాలా అంట. చాలా నీకు?
చాలు.
చాలా పూలు చాలా నీకు?
చాలు.
సర్లే, బాయ్. మళ్ళీ ఇంకా వెళ్ళాలి ఫ్రెండ్స్, టైం అయితే చాలా అవుతుంది. ఇంకా వ్యాపారం అయితే ఇక్కడి నుంచి బయలుదేరాలి. కొత్తగా చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ చెప్పు.
బాయ్.
పోదాం ఇంకా. పూలు చాలా నీకు?
చాలు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా వ్యాపారం అయితే వెళ్ళాలి. ఈ చెట్టు చూసిన వెంటనే ఇంకా సంగీత అయితే నాకు పూలు కావాలి అని అడిగింది, అందుకే ఇక్కడైతే ఆగాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మీరు సపోర్ట్ చేయండి. కొత్తగా ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చెప్పు. చాలులేమ్మా పూలు, చాలు. ఈ చెట్టుకుండే పూలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. దాంట్లో అయితే ఒక 10 పూలు దానికి వచ్చింది. సరే ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి ఇంకా బయలుదేరాలి. బండి అయితే అక్కడ ఉంది.
చుట్టూ చూడండి ఇక్కడ అపార్ట్మెంట్స్ అయితే ఎలా ఉన్నాయో. వ్యాపారం అయితే వచ్చాము, బయలుదేరాలి. పోదామా? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.